నమస్తే అండి అందరికీ. ఈ సమస్యకి పరిష్కారం రావాలంటే ప్రజలందరిలో చైతన్యం వస్తే తప్పితే ఈ సమస్యకి పరిష్కారం ఎవరెవరు, ఏ రాజకీయ పార్టీ వాళ్ళు, ఏ పోలీసులు ఎవరు పట్టించుకోరు. మీలో ప్రజలు చైతన్యం రావాలా? ఒక జిల్లా స్థాయి పోలీస్ అధికారిని కలవాలంటే ఎస్పీ, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుని కలవాలా? ఊర్లో ట్రాక్టర్లో, బస్సులో, బైక్లో వెళ్ళి అందరూ వెళ్ళి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాలా? ఇది న్యూరో క్రైమ్స్ అంటారు. ఇవి సైబర్ క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు ఈ కేసును డీల్ డీల్ చేస్తారు. సైబర్ క్రైమ్ బ్రాంచ్లో వీళ్ళు ఆ కేసుని వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తారు. అప్పుడు సైబర్ క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు దీని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తారు. మీరందరూ నెక్స్ట్ ప్రజావ్యాజ్యం ప్రజావ్యాజ్యం అంటారు, దాన్ని ఏమంటారు? పబ్లిక్ ఇంట్రెస్టెడ్ లిటిగేషన్ లిటిగేషన్ దాన్ని పిల్ అంటారు. మీరు ప్రజలందరూ కలిసి ఒక లాయర్ని పెట్టుకుని కోర్టులో, హైకోర్టులో పిల్లేయాల. ప్రైవేట్ పిల్లు అయితే మినిమం పాతిక వేలు యాభై వేలు దాకా అవుతాయి. మీరు అందరూ మరి మీకు న్యాయం కావాలంటే కులం అతీతంగా చేయండి. గవర్నమెంట్ లాయర్ని పెట్టుకుని కూడా చేయొచ్చు. దాని ప్రాసెస్ మీరు వెళ్ళి చేయండి. నా నా ఒక్కడి వల్ల అయితే ఏం కాదు, నా ఒక్కడి వల్ల అయితే ఏం కాదు. నేను మీ కుల నేను మీ కులపోడిని కాదనో, నేను మీ మతపోడిని కాదనో, నేను మీ పార్టీ వాడిని కాదనో, లేకపోతే మీ మీ ఇంటి పక్కన వాడిని కాదనో, మీ మీ బంధువుని కాదనో, మీ ఊరోడిని కాదనో అని నేను చెప్పే మాటలు తేలిక తీసుకుంటే సమాజానికి చాలా ప్రమాదం. ఇది ఆగిపోవాలా? ఇది భారతదేశ రాజకీయ చరిత్రలో ఇది ఒక చరిత్ర కాబోతుంది. నేను చట్టం ముందుకు వస్తే రాజకీయ పార్టీలే ఉండవు, కొన్ని పోతాయి. వాళ్ళ ఆస్తులు జప్తు అవుతాయి, అధికారులు పోతాయి, పార్టీలు పోతాయి, ప్రాణాలు పోతాయి. అందుకు నన్ను ఎట్లయినా భూమి మీద నుంచి లేపేయాలని చూస్తున్నారు. ఒరే మీకు ఉండటానికి ఇల్లే ఉండదు, మీ అక్కలకి ఇల్లు మీకు ఇల్లు వాకిలు ఎట్లా పోయిందో మీ అక్కలు కూడా ఇల్లు వాకిలు పోయి అడుక్కు తింటారా? మీ సంతానం రాబోయే తరం కూడా అడుక్కు తింటారు. చుట్టుపక్కల ఆడవాళ్ళని పెట్టి బెదిరిస్తున్నారు. నేను ఈ విధంగా మాట్లాడుతుంటే కేవలం కారణం తెలుగుదేశం వాళ్ళు. చుట్టుపక్కల మొత్తం తెలుగుదేశం వాళ్ళే. వాళ్ళు మా అక్క వాళ్ళని మా మా మామయ్యని పాపం బ్రెయిన్ వాష్ చేసి బెదిరించేస్తున్నారు. వాళ్ళని బ్రెయిన్ వాష్ చేశారు. చంద్రబాబు నాయుడు మంచోడు కదని ఎందుకు చెప్తున్నా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. నన్ను నా భార్య కమ్మలారు కమ్మలాడి పెట్టి విడగొట్టిన తర్వాత నా కొరకు తెలుగుదేశం పార్టీ కార్డులు కొట్టించారు. అదే కుట్ర. నన్ను రెండు వేల ఇరవైలో లేపేలా, అదే కుట్ర. నిజంగా అతను నీతిమంతుడు అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపు ఈ విషయం బయట తీయవచ్చు. ఎందుకు తీలా? అదే కుట్ర. ఇది మొదలుపెట్టింది జగన్ కాదు, చంద్రబాబు ప్రభుత్వం మొదలైంది రెండు వేల సంవత్సరంలో. రెండు వేల నాలుగు వరకు కూడా జగన్ అసలు ఎవరో ఎక్కడో తెలియదు. అట్ట నేను జగన్ ఎత్తి మీద పెట్టించుకోవాలా, జగన్ నేను తమ్ముడు కాదు, అతను కులస్తుని కాదు, అతను పార్టీ ఉండి అంతకనే కాదు. నాకు అసలు నాకు నాకు రాజకీయ పార్టీ లేనిది, నాకే అతను తెలుగుదేశం పార్టీ కట్టించాడు చంద్రబాబు నాయుడు, ధూళిపాళ్ల నరేంద్ర వాళ్ళు వాళ్ళు కొట్టించారు నాకు. ఈ కుట్ర బయట తీయాలంటే మీరందరూ అనుకుంటేనే అయిద్దండి. నన్ను నా ఇప్పుడు మీరందరూ నా మీద ఎక్కడ కేసు ఉందండి? లేదు. కేసు కూడా లేక నన్ను ఇన్ని సంవత్సరాలు విచారణ అనే పేరుతో చేస్తున్నారు. దీన్ని విచారణ అంటారండి. నెలకి నా మీద ఏడున్నర కోట్లు ఖర్చు పెడతారు కనీసం లైవ్ ఇవ్వటానికి. దీన్ని విచారణ అంటారండి. విచారణ అంటారండి. దీన్ని విచారణ అంటారా? లేకపోతే ఏడున్నర కోట్లు ఖర్చు పెడుతూ నెలకి నా మీద నా శరీరము మెదడు ఆత్మ చేతిలో పెట్టుకుని చేసి దాన్ని విచారణ అంటారా? లేకపోతే నన్ను నేరస్తు చిత్రీకరించడం అంటారా? మీరు గమనించండి. ఈ చెరువుపల్లి దాటి వెళ్ళరా చూస్తావు అంటున్నారు చుట్టుపక్కల. అసలు వీళ్ళకేంటి కత్తికి లేని దురద కందపేట కింది, ఊర్లో పెళ్ళి కుక్కల హడావుడేంటి?
వీళ్ళు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ నన్ను శోధించాలంటే చుట్టుపక్కల ఒక నేనేదో తప్పు చేశానని ఇలా బుర్రలంతా బ్రెయిన్ చేస్తాడు. మా అమ్మ చావు బ్రతుల మధ్య ఉంది ఇప్పుడు, చూపించడానికి రూపాయి లేదు మా ముఖానికి. మా నాన్న శరీర భాగాలను పాడు చేసి చంపేశారు. మా అమ్మకి అదే complaint, M M five sixteen virus ఏదో, అది రక్తం మొత్తం బ్లడ్ మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చేసి మొత్తం శరీర భాగాలన్నీ పాడైపోతాయి. అది జన్యులు మా జన్యు కణాల మార్పు వల్ల అది వస్తుంది. మొన్న గవర్నమెంట్ హాస్పిటల్ కేస్ షీట్లో అదే రాశారు డాక్టర్లు, అదే మెన్షన్ చేశారు. మా అమ్మకి శరీర భాగాలన్నీ పాడైపోయింది, గుండె ప్రాబ్లం ఉంది, ఇప్పుడు ఆమె తినలేకపోతుంది, మింగలేకపోతుంది, కడుపులో నొప్పి వచ్చేస్తుంది. మా నాన్న అట్టు చంపేశారు, ఇప్పుడు మా అమ్మని కూడా సేమ్ అలాగే. తర్వాత నన్ను అంట. అంటే కోర్టు ముందు రానికుండా మమ్మల్ని చంపేసి సమాజంలో విలువలు చేసి సమాజంలో మేము నీతి లేని వాళ్ళగా మిగలాలా? అంటే నా వల్ల ఎవరెవరికైతే అక్రమ సంబంధాలు కట్టారో వాళ్ళందరూ సమాజం నీతి లేని మిగలాలా? మరి మీకు రోషం పౌరుషం లేదు ఇతర కులాల్లో మతాల్లో మీరు అందరూ కూడా. మరి మీరే మీ ఇండ్లలో అమ్మాయిల మహిళలందరూ తప్పుటోళ్ళని ఒప్పుకున్నట్టే మీరు. ఎస్ మాకు దమ్ము ధైర్యం లేదని మీరు ఒప్పుకున్నట్టే. లేకపోతే నీతి కలిగిన చట్టం ముందు తెప్పించండి, చట్టం ముందు రావాలి, ఇది చట్టం ముందు రావాలి. ఈలోపు నా ప్రాణం పోయినా నేను ఈరోజు ఇది రికార్డ్ చేస్తున్నా, సెప్టెంబర్ నెల ముప్పై తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో చుట్టుపక్కల వాళ్ళు మమ్మల్ని భయభ్రాంతులు చేస్తూ పక్క మా అమ్మ చావుబతుల మధ్యన అయిపోయింది టైం అయిపోయింది తీసుకెళ్తారు, ఆడ తీసుకెళ్తారు, ఆడ తీసుకెళ్తారు, అయిపోయింది టైం టైం మమ్మల్ని మానసికంగా బ్రతికుండగానే పీకి తింటున్నారండి రాబందులాగా. మీరు గొంతులు వింటున్నారు చుట్టుపక్కల గొంతులు ఆడవాళ్ళు, వాళ్ళు మా మా గురించే మాట్లాడతారు కానీ మా మాతో మాట్లాడరు, మా గురించే మాట్లాడేది. వీళ్ళని గ్యాంగ్ స్టాకర్స్ అంటారు. వీళ్ళు మామూలు గ్యాంగ్ స్టాకర్స్ కాదు, పక్కా తెలుగుదేశం కొరకు పనిచేస్తున్న వాళ్ళు వీళ్ళు, వీళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు. పోలీసు వాళ్ళు నీతి న్యాయం కలిగిన వాళ్ళు అయితే ఒకడు కూడా నీతి న్యాయం ఉంటే నన్ను ఇదే లేలో ప్రజలందరి ముందు కోర్టు ముందు నిలబెట్టి ఫోరెన్సిక్ ల్యాబ్ తీసుకెళ్ళి నాకు నా బ్ర నా రక్తం ఎప్పుడు తీసుకున్నారు, ఏ సంవత్సరం తీసుకున్నారు, నా డిఎన్ఏ ఎప్పుడు తెలుసుకున్నారు, నా డిఎన్ఏ ఎప్పుడు డీకోడ్ చేశారు, ఏ జెనెటిక్ ల్యాబ్లో డీకోడ్ చేశారు, తర్వాత నా డిఎన్ఏ జీనోమ్ సీక్వెన్స్ ఏ ఫోరెన్సిక్ ల్యాబ్లో చేశారు, అప్పటి నుంచి నా పుట్టుక తంటు వ్యాధులు ప్రాణాంతక వ్యాధులు అన్నీ అలా తెలుసు. నాకేమో హెచ్ఐవి నార్మల్ రిపోర్ట్లు ఒప్పిస్తున్నారు. నాకు ఎయిడ్స్ అని ప్రచారం చేపించి నారా చంద్రబాబు నాయుడు మమ్మల్ని మా కుటుంబాన్ని బజారు పాలు చేసి మమ్మల్ని దిక్కులేని స్థితిలో పెట్టి ఇప్పుడు ఈ విధంగా హెరాస్ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు అతని ప్రభుత్వంలో పట్టించుకోడు, ఇప్పుడు పట్టించుకోడు. మీరెట్ట నాయకులు అవుతారు? మీరెట్ట నాయకులు అవుతారు అసలు పట్టించుకున్నప్పుడు? పట్టించుకున్నప్పుడు మీరు ఎట్ట నాయకులు అవుతారు? మేము మీ భజన చేస్తూ ఉండాలా? మీరు నాయకులు అవుతారా? ఈ చంద్రబాబు నాయుడు అనేవాడు జగన్ ప్రభుత్వం అయిపోయినంతకాలం నేను వస్తానా నేను వస్తానా అని చెప్పి ప్రచారం చేసి కులాల మతాల్ని ఉపయోగించి అధికారంలోకి వచ్చాడు. మరి ఎందుకు పట్టించుకోలేదు చంద్రబాబు నాయుడు అనేవాడు? అడగండి, అడగండి చంద్రబాబు నాయుడు గారు అడగండి. నరేంద్ర మోడీ నీతి కలిగినోడైతే కుట్ర ఎందుకు బయట తీరు అడగండి. ఒక చట్టం ఎందుకు తేలేకపోతున్నాడు అడగండి. నన్ను బట్టి మాలల్ని హింసించాలని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ సుప్రీంకోర్టు కలిసి అదేంటి ఎస్సీ వర్గీకరణ బిల్లు అన అద అనైతికంగా తెచ్చారు కదా సుప్రీంకోర్టు ద్వారా. తెచ్చినప్పుడు అంత ధైర్యంగా తెప్పించినప్పుడు రా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కి వ్యతిరేకంగా తెప్పించినప్పుడు నన్ను బట్టి ఒక వర్గానికి, మా దళితులు ఒక వర్గాన్ని సపోర్ట్ చేస్తూ వాళ్ళు మమ్మల్ని తొక్కేస్తాను చూస్తున్నప్పుడు మరి అంత రోషం పౌరుషం వాళ్ళైతే ఈ చట్టం ఎందుకు తారు? Fundamental human new rights act ఎందుకు తారు?
నాతో ఎంతమంది అక్రమ సంబంధాలు అంటగట్టారో, సృష్టించారో వాళ్ళందరూ నేను తప్పు చేశాను అన్నట్లా వాళ్ళు సృష్టించారు. నా శరీరం మీద ఆత్మ పూర్తిగా వాళ్ళ చేతిలో ఉంటుంది. ట్రామటైజ్డ్ అంటారు దీన్ని, ట్రాన్స్ హ్యూమనిజం అంటారు, trauma based mind control technology. మా కుటుంబం మొత్తం వాడి చేతిలో ఉంటుంది పాతి సంవత్సరాలుగా. ఇప్పుడు అది నేను నిరూపిస్తానని వాళ్ళకి భయం పట్టుకుంది. అది చెప్తే నేను బాధితున్నా బాధ్యనా తెలిసిపోయింది. నా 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 బయోడిషిల్ ఎప్పుడు కొట్టావు, నా డిఎన్ఏ జీనోమ్ సీక్వెన్స్ ఎప్పుడు చేసావు, అప్పటి నుంచి నా శరీరం మొత్తం వాళ్ళ చేతిలో ఉంటుంది, మెదడు ఆత్మ. అది నా శరీర భాగాల కండరాలు కూడా మొత్తం మజిల్స్ మూమెంట్స్ మొత్తం వాళ్ళు కంట్రోల్ చేస్తారు. మీరు ఇది గమనించండి ప్రజలారా. చుట్టుపక్కల వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళందరి చేత జాతర జాతర చేపిస్తున్నారు ఇక్కడ. ఈ పోరు మేము తట్టుకోలేకపోతున్నాం. మాకు వినపడే మాటల ఆలోచన మీకు చూపిస్తూ ఇది క్రైమ్. ఒక మనిషి యొక్క డిఎన్ఏ డిఎన్ఏ అనధికారికంగా మిస్యూజ్ చేయడం దుర్వినియోగపరచడం నేరం. ఒక మనిషి ఆలోచనలు బ్రాడ్కాస్ట్ చేయడం నేరం. ఒక మనిషి ఆలోచనలు ఒక మనిషి ఆలోచనలు తెరిచి చూడటం నేరం. గ్యాంగ్ స్టాకింగ్ చేయడం నేరం చట్టరీత్యా. మీరు శిక్షలు ఎదుర్కొంటారు. Article three fifty four gang stalking is a crime. Article section seventy two decoding one human thoughts is a crime. Section seventy four broadcasting one one human thoughts is a crime. D N A misusing one civilian it is a crime. మీరు చట్టాన్ని ఎదుర్కొంటారు. ఈ విధంగా ఆలోచనలు చూపిస్తూ వాడిని చంపేద్దామంటే ఎట్లా? అగ్మెంటేషన్ అంటారు. వాళ్ళు చెప్పే మాటలు మీరు అక్కడ బొమ్మ చూస్తారు. వాళ్ళు చుట్టుపక్కల మాట్లాడుకునే మాటలు నా శరీరంలో నేను మాట్లాడుకున్నట్టు మా కుటుంబ సభ్యులు మాట్లాడుకున్నట్టు ఉంటారు. ఇది నేరం. దేవుడు నాడు పైన ఆయన చూస్తాడు. నాకేం జరిగిన వాళ్ళే కారణం అండి, వాళ్ళే కారణం. వీళ్ళు పాతిక సంవత్సరాలుగా మా డిఎన్ఏ తెలుసుకుని ఇది కోర్టు ముందు రావడానికి ఎందుకు భయం? నా మీద ఎక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ ఉందో లేదు, నాకు ఎటువంటి నేర చరిత్ర లేదు. నువ్వు నా మీద ఆరోపించిన ఆరోపణలు అన్నట్టుకు నా రక్త నమూనా, నా రక్త బ్లడ్ టెస్టులు కూడా మీకు చేతిలో పెట్టే ప్రజలు ఉన్నాయి. ఇంకా నేనేం చేయాలా? నీ ఇష్టం వచ్చిన రక్త పరీక్షలు చేయి. వీడికి ఏదో జరిగిద్ది, ఈయన్ని ఇక్కడ చంపేస్తారు, ఇక్కడ పెట్రోల్ బస్సు కాల్ చేస్తారు, వీడి చెరుకు పళ్ళు దాడ్డు, ఇల్లు వాకిలి. ఈ మాటలన్నీ ఎందుకు అసలు ఎందుకు అంత భయం పట్టుకుంటుందంటే భారతదేశ రాజకీయ చరిత్ర ఇది ఒక చరిత్ర కాబోతుంది. వాళ్ళకి అడ్రస్లు గల్లంతలు అయిపోతాయి. ఏంది నేను గతి లేని వాళ్ళమా, దిక్కు లేని వాళ్ళమా? నన్ను చంపేస్తే దిక్కు లేను, దిక్కు కూడా ఉండదా మాకు? నా జాతి తొంభై లక్షలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా మాల జాతి. అందులో సగం మంది మనిషికి రూపాయి వేసుకున్నా నలభై ఐదు లక్షలు అవుతాయి. అందులో సగం మంది వేసుకున్నా కూడా పాతి ఇరవై రెండున్నర లక్షలు అవుతాయి. మా పొన్నూరు అంబేద్కర్ బొమ్మ దగ్గర పాతేసి నన్ను అక్కడే దినం చేస్తారు. ఈ కుట్ర చేసిన వాళ్ళ అడ్రస్లు గల్లంత అవ్వకపోతే నా పేరు బేతాళ రాజు కాదు.